హలో నమస్తే friends, welcome to Devi G channel. ఇక్కడ మీరు చూస్తున్నది వర్షం చూడండి, చాలా ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. మా దగ్గర నిన్న సాయంత్రం చాలా పెద్ద వర్షం కురిసింది. మీ దగ్గర కూడా వర్షం పడ్డదా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే నిన్న వర్షం పడుతున్నప్పుడు ఏదైనా పకోడీ అన్న ఏదైనా చేసుకోవాలని అనిపిస్తుంది కదా. నేనైతే నిన్న మార్నింగు అలసందల పప్పు వాటర్లో వేసిన ఫ్రెండ్స్, ఏమన్నా టిఫిన్ ఈవినింగ్ టిఫిన్కి వస్తుందని. అయితే ఇప్పుడు వర్షం కూడా పడుతుంది కదా, ఇప్పుడు దీనికి కావాల్సిన ఆ పప్పు ఇప్పటికి పనిచేసింది ఫ్రెండ్స్. చూడండి, అలసందల పప్పు అయితే నేను ఇలా నిన్న మార్నింగ్ అయితే నానబెట్టుకున్నా. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది నానిపోయి. ఇదేమో నానబెట్టిన పప్పు అనమాట, మీకు చూపిస్తున్నా. అలాగే ఒక ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చిని అయితే కట్ చేసి పెట్టుకున్నా. అలాగే కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని ఇలా పేస్ట్లా రెడీ చేసి పెట్టుకున్నా. ఇలా చిటికెడు జీలకర్రని అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. అలాగే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని కట్ చేసి ఈ పేస్ట్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఇది బొబ్బరి పప్పుని బరకగా పట్టిన, మరీ మెత్తగా పట్టలేదు. చూడండి ఇలా గట్టిగా. దీన్ని టేస్ట్ కోసము చిటికెడు సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఆయిల్ వేసి, డ్రిప్ సరిపడా ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ ఈ ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత ఇలా నేను వడల్లా ఒత్తుకుని వేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వేడి వేడి వడలు తింటే చాలా బాగుంటాయి. అలాగే స్మెల్ కూడా అదిరిపోతుంది. ఇలా వర్షం వచ్చేటప్పుడు మీలో ఎంతమందికి ఏదైనా చేసుకుని వేడివేడిగా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మేమైతే పల్లీలన్నా లేదంటే ఇలా వడలన్నా బజ్జీలన్నా ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుంటాం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా చేసుకొని తినడం ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే ఈ వడలు, అలసంద వడలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వండి.